ஆமாம் <laughs> முதலமே <laughs> Aku masih setengah. Apa-apa. Jadi. Jadi. ఏమైంది ముప్పై కేజీలు తగ్గిపోయినా వెయిట్ మేము ఎటువంటి దొంగ సర్టిఫికెట్లు పెట్టలేదు రాఘవ శర్మ గారే సర్టిఫికేట్ ఇచ్చినారు గుంటూరులో ఖచ్చితంగా కోర్టు ప్రూవ్ చేస్తాము సిసి కెమెరా ఫోటోస్ తీస్తాము అవసరమైతే గూగుల్ టేక్అవుట్స్ కూడా తీస్తాము రాఘవ శర్మ గారు మంచి చెప్పారు ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన డాక్టర్ విజయ గారు రాఘవ శర్మ గారు ఖచ్చితంగా సర్టిఫికేట్ అనే ఇచ్చారు ఖచ్చితంగా ఎంతమైనా ఈ విషయంలో కోర్ట్లో దానికి పోతాను ఎందుకంటే నేను పర్సన్ ని న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది న్యాయస్థానాల మీద అపారిచితమైన నమ్మకం ఉంది న్యాయమూర్తుల మీద నమ్మకం ఉంది భారతదేశ రాజ్యాంగ ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ తెలియజేస్తా ఉంటాను